నమస్తే, welcome to Power three News. Working Journalist Union of India రాష్ట్ర స్థాయి సదస్సు హైదరాబాద్ నాగోల్లోని శుభం గార్డెన్స్ లో డబ్ల్యూజేఐ గౌరవ అధ్యక్షులు అధ్యక్షతన నిర్వహించారు. ఈ సదస్సుకు సామాజికవేత్త, retired professor Murali Manohar, V three News, Vishwambhara పత్రికల అధినేత, పలు స్వచ్ఛంద సంస్థల నిర్వాహకుడు డాక్టర్ కాచం సత్యనారాయణ ముఖ్య అతిథిగా పాల్గొని ప్రసంగించారు. ఈ కార్యక్రమంలో అధ్యక్షులు రాణా ప్రతాప్, ఉపాధ్యక్షులు తాడూరు కరుణాకర్, అనిల్ దేశాయ్, ప్రధాన కార్యదర్శి రావికంటి శ్రీనివాస్, శివనద్రి ప్రమోద్ కుమార్, బెజ్జంకి నరేష్ కుమార్, అరుణ కిరణాల దినపత్రిక పక్షపత్రిక editor Adepu Lakshminarayana, Power three News repeat Power three News C E O Pippari Srinivas పాల్గొన్నారు. జర్నలిస్టుల వృత్తి ప్రమాణాలు పెంపొందించడం కోసం, నిలిపివేసిన స్థలాల కోసం, అక్రిడేషన్ల కోసం అన్ని యూనియన్లు జేఏసీగా ఏర్పడి ప్రభుత్వంపై ఒత్తిడి తేవాలని నిర్ణయించారు.
స్టేట్స్లో మా నిర్మాణం ఉంది. దేశవ్యాప్తంగా నిర్మాణం చేయాలన్నటువంటి ఆలోచనతో బయలుదేరినాము. ఇది ఎందుకు అంటే ఇక్కడ జర్నలిస్టులు అనే వాళ్ళు జర్నలిజం భాష పోయింది. ఒక ఎమ్మెల్యే మన జర్నలిస్ట్ని కారులో ఎక్కించుకొని ఆయన ఒక ప్రెస్ నోట్ తయారు చేస్తే ఆ ప్రెస్ నోట్ని మనం తీసుకొచ్చి అత్తేస్తున్నాం, అదే ఆఫీస్కి పంపుతున్నాం. సొంతంగా రాసే జర్నలిస్ట్ ఎంతమంది ఉన్నారు? అది పక్కన పెడితే అక్రిడేషన్, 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 ఎక్కడ పోయినా అక్రిడేషన్ ప్రదానం చేస్తున్నారు. అక్రిడేషన్ ప్రధానమైంది కాదు కదా. ఒక ఆర్ఎన్ఐ ఉన్నటువంటి పత్రిక ద్వారా ఒక ఐడి కార్డు ఇస్తే అది ఐడి కార్డు మనకు పనిచేయదా? అతను జర్నలిస్ట్ కాదా? వార్తలు స్వీకరించట్లేడా? మనం మనం చేస్తున్న పని ఏంది? ప్రభుత్వానికి ప్రజలకు మధ్యవర్తిగా ఓ సమాచారాన్ని తెలియజేస్తున్న వ్యక్తులుగా సమాజంలో ఏ జీతభత్యం లేకుండా సోషల్ సర్వీస్ చేస్తున్నటువంటి వృత్తిపరమైనటువంటి జర్నలిస్టులు. ఇది మనం మర్చిపోతున్నాం. భార్య పిల్లలను వదిలేసి ఇప్పటిదాకా ఒక మిత్రుడు మాట్లాడాడు కదా, దాడులకు అనేకం జరుగుతున్నాయి. అనేక విషయాల మీద కూడా మనం ఎక్కడ కూడా స్పందించలేకపోతున్నాం. ఎక్కడో కొంతమంది అరాకొర, మనకు మనకు మధ్యనే అనేక రకాల గొడవలు, మనకు మనకు మధ్యనే చీలికలు, మనకు మనకు మధ్యనే చిన్న పత్రికలు, పెద్ద పత్రికలు, పెద్ద మీడియా, చిన్న మీడియా. వార్త ఏదైనా వార్తే కదన్నా. నాకైతే మీ అంత అనుభవం లేదు, దాదాపు నాకంటే పెద్దవాళ్ళు చాలా మంది ఉన్నారు. ఒక వార్తను స్వీకరించడానికి ఎంత కష్టపడతాం మనం, ఎంత రిస్క్ తీసుకుంటాం. ఒక స్ట్రింగ్ ఆపరేషన్ చేయాలంటే ఒక టీం ఉండాలి. ఈరోజు ఉందా? పక్కన ఒక కొత్తగా వచ్చినటువంటి మీడియా జర్నలిస్ట్ మిత్రుడు ఒక లోగో పట్టుకొని వస్తే పక్కకు నెట్టేస్తారు. ఏ నువ్వు జూనియర్, నువ్వు సీనియర్ కాదు, అసలు నువ్వు జర్నలిస్టువే కాదు. ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మొన్న ఏం మాట్లాడి, గొట్టం ఏంటిది గొట్టం, మూదురు గొట్టమా, ప్రో గొట్టాలా? గొట్టం దేన్ని అంటాం? ఊర్లో పల్లెటూర్లలో బొయ్యి వాడేదాన్ని గొట్టం అంటాం. మనది గొట్టం కాదు. అంత అన్ని ఎంత నీచమైన పదజాలాన్ని వాడుతుంటే కూడా మనం ఈరోజు గవర్నమెంట్కి ఏ విధమైన సపోర్ట్ చేయాలి? జర్నలిస్టులు అడ్మినిస్ట్రేషన్లో ఫోర్త్ పిల్లర్ అని చెప్పుకునే మనము, అడ్మినిస్ట్రేషన్లో మనం ఉంటేనే ఒక భాగం అనుకునే మనము ఈరోజు ఏమైపోయింది? ఫోర్త్ పిల్లర్ ఎక్కడుంది? మొన్నటి పది సంవ అంటే కొత్త మొన్న కాంగ్రెస్ గవర్నమెంట్ ఏర్పడక ముందుకు పది సంవత్సరాలేమో రోడ్డు మీద ఉంది. మన మీడియా పాయింట్ ఎక్కడుంది? రోడ్డు మీద క్యాంటీన్ దగ్గర ఉంది. తెలంగాణ కోసం పదేళ్లు కొట్లాడి అనేక మంది జర్నలిస్టులు త్యాగాలు చేసి అనేక యూనియన్లు అందరూ కలిసి సమిష్టిగా తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకుంటే ఈ రోజు జర్నలిస్టుల పరిస్థితి ఎక్కడ? ఎందుకు ఇంతమంది ఉన్నాం మనం జర్నలిస్టులు దేశవ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా? ఓన్లీ తెలంగాణ ప్రాంతం చూసుకున్నా, ఓన్లీ హైదరాబాద్లో చూసుకున్నా దాదాపు ఎన్ని వేల అక్రిడేషన్ కార్డ్స్ ఉన్నాయి? ఎందుకు మన మధ్యన ఐక్యత లేకుండా పోతుంది? ఎందుకు మన పైన దాడులు జరుగుతున్నాయి? యూనియన్ పేరు కోసమే కాదు కదా. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి రాష్ట్ర నాయకత్వానికి మేము ఒకటే విన్నపం చేయదలుచుకుంది ఏంటంటే, ఏ కార్యక్రమం తీసుకున్నా జర్నలిస్టు సంఘాల ద్వారా మేము కూడా మీతో పాటు కలిసి రావడానికి, అందరం కలిసి ఏ సమస్యనైనా పరిష్కరించడానికి మేము సిద్ధంగా ఉన్నామని తెలియజేస్తున్నాను.
మిత్రుడు ఇవాళ మన ఆహ్వానాన్ని మన్నించి తను కూడా ఈ సదస్సుకు వచ్చినందుకు వారికి స్వాగతం పలుకుతున్నాను. అట్లాగే మిత్రులారా, స్థానిక పత్రికలు ఎదుర్కొంటున్న సమస్యలు ఎన్నో, అవి పత్రికలు నిర్వహిస్తున్న వాళ్లకు తెలిసినంతగా పత్రికా రంగంలో పనిచేస్తున్న వాళ్ళకు తెలియదు. అంటే యాజమాన్యాలకు తెలిసినంత ఆ పత్రికల్లో పనిచేస్తున్న జర్నలిస్టులకు తెలియదు. ఒక పత్రిక నిర్వహణ అన్నది కత్తి మీద సాము లాంటిది. ఇవాళ రంగుల పత్రికలు వచ్చినాయి. చాలామంది యువతకి ఏంటంటే జర్నలిజం వృత్తి అనేది ఒక రంగుల కలలాగా కనపడ్డది. వాళ్ళు ఈ వృత్తిలోకి ప్రవేశించారు. ప్రధాన పత్రికల్లో తమ కెరీర్ను స్టార్ట్ చేశారు. ఆ వృత్తిలో ప్రకటనల భారం, సర్క్యులేషన్ భారం, ఒత్తిళ్ళు, వీటన్నింటినీ తట్టుకోలేక అప్పటికే సగం వయసు మీద పడిపోతుంది. తట్టుకోలేని పరిస్థితుల్లో మరే వృత్తిలోకి పోయే అవకాశాలు లేక చాలామంది ఈ జర్నలిజం వృత్తిలోకి వచ్చిన వాళ్ళు స్థానిక పత్రికలను ఏర్పాటు చేసుకున్నారు. స్థానిక పత్రికలకు పెద్ద పత్రికలకు తేడా ఏముంది?
ఒకటి కార్పొరేట్ సంస్కృతి కావచ్చు, వీటికి ఆ కార్పొరేట్ హంగులు ఉండకపోవచ్చు, కానీ ఉద్దేశం ఒకటే, సమాజంలో జరిగే పరిణామాలు ప్రభుత్వాల దృష్టికి తేవడం పత్రికల ఉద్దేశం. తెలంగాణ ఉద్యమ సమయంలో మిత్రులు చెప్పినట్టు ఇవాళ ఈ రాష్ట్రంలో, ఈ రాష్ట్ర సాధనలో అపురూపమైన పోరాటం చేసిన వాటిలో స్థానిక పత్రికల పాత్ర అమోఘం. ఇవాళ ప్రధాన స్రవంతిలో ఉన్నాం అని చెప్పుకుంటున్న పత్రికలు ఏవి కూడా స్వరాష్ట్ర ఉద్యమం మీద ఎంతగా ఉక్కుపాదం మోపారో, వాళ్ళు వాళ్ళ పత్రికల్లో పనిచేస్తున్న విలేకరుల మీద ఎన్ని నియంత్రణలు పెట్టారో మీ అందరికీ తెలుసు. మనమందరం ఆశించడం, తెలంగాణ రాష్ట్రం సిద్ధిస్తే స్వరాష్ట్రంలో ఇక మన బతుకులు బాగుపడతాయి, మన పత్రికలు నిలబడతాయి. ఏమైంది? ఒక సామెత ఉంది, పెనం మీద నుంచి పొయ్యిలో పడ్డారు. ఉమ్మడి రాష్ట్రంలో ఉన్న స్థానిక పత్రికలకు ఉమ్మడి రాష్ట్రంలో ఉన్న కనీస సౌకర్యాలు కూడా లేకుండా చేసిన ఘనత పదేళ్ళు అధికారంలో ఉన్న తెలంగాణ రాష్ట్ర సమితికి దక్కింది. భూసేకరణ ప్రకటనలు ఉమ్మడి రాష్ట్రంలో చిన్న పత్రికలకు వచ్చినాయి, క్లాసిఫైడ్స్ చిన్న పత్రికలకు వచ్చినాయి. టీఆర్ఎస్ అధికారంలోకి వచ్చినాక స్థానిక పత్రికలకు సంబంధించి భూసేకరణ ప్రకటనలు ఆఫ్ చేశారు, క్లాసిఫైడ్స్ ఆఫ్ చేశారు, వాటిని ప్రధాన పత్రికలకు పరిమితం చేశారు. అంటే కోట్ల రూపాయలు ప్రజాధనాన్ని ఈ రూపకంగా కట్టబెట్టారు. ఆ ప్రకటనలు చిన్న పత్రికలకు ఇస్తే ఇవాళ సమాచార పౌర సంబంధాల శాఖ బడ్జెట్ ఇంతగా ఉండకపోవు. ఇక పత్రికల ఎంపిక, స్థానిక పత్రికలు కూడా ఎనిమిది పేజీలు, పన్నెండు పేజీలు ప్రతినిత్యం తీస్తున్నారు. ఇక్కడ సమాచార పౌర సంబంధాల శాఖ కమిషనర్ కార్యాలయంలో మీ అటెండెన్స్ ఉంటుంది. సంబంధిత జిల్లా డిపిఆర్ఓలు లేదా డిప్యూటీ డైరెక్టర్, అసిస్టెంట్ డైరెక్టర్, ఏడీలు ఉన్న చోట కూడా ఈ అటెండెన్స్ ఉంటుంది. ఇప్పటికీ ఎనిమిదేళ్లకు పైగా, మూడేళ్లకు పైగా స్థానిక పత్రికల గుర్తింపుకు సంబంధించిన కార్యాచరణ ఒక్కటి కూడా ముందుకు వెళ్ళి ఎంపానల్మెంట్ కోసం చేసుకున్న స్థానిక పత్రికల యజమానుల దరఖాస్తులన్నీ కూడా సమాచార పౌర సంబంధాల శాఖ కార్యాలయంలో మూలుగుతున్నాయి. దీని గురించి ప్రశ్నించే వాళ్ళు లేరు. ప్రకటనల రేట్లు ఎంత? మన స్థానిక పత్రికలకు ప్రకటన రేట్లు ఎంత ఇస్తున్నారు? పది రూపాయలు. పది రూపాయల నుంచి స్టార్ట్ చేసి డెబ్బై రూపాయలు. అదే సర్క్యులేషన్ కదా ప్రామాణికం, సమాచార శాఖకు కావచ్చు, ప్రభుత్వానికి కావచ్చు. స్థానిక పత్రికల సర్క్యులేషన్తో సమానంగా ఉన్న కొందరు పెద్ద పత్రికల ముసుగులో వేలాది రూపాయల టారిఫ్ పొందుతూ ఇట్లా ప్రభుత్వం నుంచి ఆదాయం ఆర్జిస్తూ ఉంటే వీళ్ళకు మాత్రం పది రూపాయల టారిఫ్ పెంచడం లేదు. అవి కూడా రెగ్యులర్గా అడ్వర్టైజ్మెంట్లు ఇస్తున్నారా అంటే లేదు. ఈ రేట్లను సవరించండి, స్మా స్థానిక పత్రికలకు ఇచ్చే రేట్లను ఎన్హాన్స్ చేయండి అంటే దాని మీద ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకోవడం లేదు. గత పదేళ్లలో న్యూస్ ప్రింట్ ధరలు పెరిగినాయి, ప్రింటింగ్ ఇంక్స్ ధరలు పెరిగినాయి, ప్రింటింగ్ కాస్ట్ పెరిగింది. ఇవాళ స్థానిక పత్రిక